బిగ్ బాస్ హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే తనుజ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు కళ్యాణ్. గుండెల్లో ప్రేమ అంతా కన్నీళ్ళ రూపంలో బయటికి తీసేస్తున్న కళ్యాణ్. ఇప్పటి వరకు కళ్యాణ్ తనుజ పని ఎంత ప్రేమ చూపించాడో మనందరం చూస్తూ వచ్చేసాం. ఈ వీక్ అంతా తనుజకి ఎంతో ఫేవర్తో బాధపడుతూ ఉంది. అయినప్పటికీ కూడా టాస్క్లో గట్టి పెర్ఫార్మెన్స్ చేస్తుంది. తనుజని తనుజకి అయితే అయినంత వరకు కళ్యాణ్ అయితే హెల్ప్ చేస్తూనే వస్తున్నాడు. పనులు అన్నిట్లో కూడా అటువంటిది ఫైనల్ టాస్క్ వరకు వచ్చిన తనుజ ఎంత కష్టపడి ఆడినప్పటికీ కూడా కంటెస్టెంట్ చేతిలో బిగ్ బాస్ అయితే పవర్ పెట్టేశారు క్యాప్టెన్సీది. ఇంకా చివరిగా అయితే ఇమ్ము చేతిలో ఆ బోన్ దొరకడంతో ఇమ్ము అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ని నామ్ రిమూవ్ చేస్తూ అయితే ఈ టాస్క్లో ఫైనల్ టాస్క్లో ఇంకా చివరిగా అయితే తనుజాని కూడా రిమూవ్ చేసేసారు క్యాప్టెన్సీ టాస్క్లో. ఇంకా ఈ విధంగా అయితే ఇమ్ము చేతిలో అయితే ఇంకా ఓడిపోయింది తనుజ. ఇంకా క్యాప్టెన్ అవ్వకపోవడం అయితే చాలా బాధపడుతూ ఎమోషనల్ అవుతూ అయితే అక్కడ స్పృహ కోల్పోయింది తనుజ. ఈసారి కూడా నేను క్యాప్టెన్ అవ్వలేకపోయాను అంటూ స్పృహ కోల్పోవడంతో తనుజని అయితే ఇంకా బిగ్ బాస్ మెడికల్ రూమ్కి తీసుకుని వెళ్ళి ఇంకా చెకప్ చేయిస్తూ ఉండడం జరిగింది. ఇంకా అది చూసి కళ్యాణ్ అయితే తనుజకి అలా అవడంతో అయితే తనుజ ఎంత కష్టపడినా సరే ఇలాగ అయింది ఏంటి, తనుజకి ఏమైనా అవుతే నేను తట్టుకోలేను అంటూ తన మనసులో ఉన్న ప్రేమ అంతా బయటపడుతూ అయితే తనుజ కోసం ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు బిగ్ బాస్ హౌస్లో ఇంకా కళ్యాణ్. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అట్లా షేర్ చేసుకోండి.